అయిపోయి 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 లేదు, ఇప్పుడు వస్తారు. ఇప్పుడు అయిపోయినాక జరుగుతారు. అయిపోయింది, టెంకాయలు కొట్టేది అయిపోయినాయి. టెంకాయలు కొట్టేది అయిపోయింది.
పార్టీలో మంచి పేరు ప్రతిష్టలు చేసి గుండె ప్రతి మనిషి ప్రతి మనుషుల్లో గుండెల్లో ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క రాజశేఖర రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎందుకంటే మీ అందరూ బాగా తెలుసు, ప్రజలలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పాదయాత్ర చేసినప్పుడు ప్రజల యొక్క సమస్యలు తెచ్చుకొని ప్రజలకు ఏ అవసరాలు అయితే ఉన్నాయో ఆ అవసరాలు తీర్చినటువంటి మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే అది అది ఒక రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే పాదయాత్రలో చెప్పినటువంటి మాటలు నిలబెట్టుకున్నటువంటి మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. సో ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి ఎంత గొప్ప నాయకుడు చెప్పాలంటే ఎంత చెప్పినా అది తక్కువే. అది అన్న ఆ రోజు అదేంటి ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్ర చేసి ఎన్నో ప్రజల పేద ప్రజల కష్టాలను తెలుసుకొని మళ్ళీ అదే గెలిచి వాళ్ళకి ఎన్నో అభివృద్ధి అభివృద్ధితో పాటు ఎంతో సంక్షేమాలు చేశారు. I mean YSR అదే మన ఆరోగ్యశ్రీ కానీ, అదే రైతులకి ఉచిత కరెంట్ కానీ, అదే ఫీ రియంబర్స్మెంట్ కానీ, ఇలా వన్ జీరో ఎయిట్ సర్వీసెస్ కానీ ఇంకెన్నో చేశారు. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి అన్న కూడా పాదయాత్ర చేసి మళ్ళీ ఇప్పుడు అమ్మఒడి, మళ్ళీ డ్వాక్రా డ్వాక్రా మహిళలకి కానీ డాక్టర్, ఇంటింటి డాక్టర్, ఇంకెన్నో పథ I mean అభివృద్ధి పనులు అండ్ సంక్షేమ పథకాలు చేశారు. కానీ ఈసారి మన చంద్రబాబు నాయుడు దొంగ హామీలు ఇచ్చి ఎంతో ప్రజల్ని మోసం చేసి ఈసారి పవర్లోకి వచ్చారు. ఇదే మాటతో సెలవు చేసుకుంటున్నాను.
రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలన్నింటికి ఆ నాయకులు, కార్యకర్తలందరూ ఫాలోఅప్ చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you.
మారు మారు బాయ్ మారు అదే అదే మారు అదే రెవెన్యూ యాదవ్ వస్తే అది కొట్టాలన్నా. శివపది కొడతానులే చూడు ఒకసారి.
శివనా సైడ్.
పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి బుట్ట రేణుకమ్మ గారి నాయకత్వంలో, అదేవిధంగా చెన్నకేశవరెడ్డి అన్న గారు, రుద్రగౌడ అన్న గారి సారథ్యంలో ఈ యొక్క రోగులకు పాలు పండ్లు బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం ఉంటుందమ్మా. అందరూ ఈ యొక్క పాలు పండ్లు బ్రెడ్ బ్రెడ్లను తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
Chairman sir.